హాయ్ అండి, నమస్తే. నేను మీ Alekhya. Welcome back my channel Meher Alekhya world. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. వినాయక చవితి అనగానే పొద్దున్నే లెగిసి ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ కూడా తలస్నానాలు చేసి, పెద్దవాళ్ళైతే పనుల్లో నిమగ్నం అవ్వడం, అలాగే పిల్లలైతే బుక్స్కి ఇలా ఓంకారం స్వస్తిక్ అలా పెట్టుకోవడం అయితే చేసేవాళ్ళం అండి మా చిన్నప్పటి నుంచి కూడా. నేను లేచి దేవుడికి సంబంధించిన పూజకు సంబంధించిన నైవేద్యాలు ప్రిపేర్ చేస్తుంటే మా వారు పక్క పాలవెల్లి రెడీ చేస్తున్నారు. అలాగే మా పాప ఓం అని ప్రతి బుక్ మీద రాసుకుందండి. చిన్నప్పుడు అయితే నేనే రాసేదాన్ని. ఈ ఇయర్ మాత్రం యాన్య ఫస్ట్ టైం అనమాట అలా బుక్స్ మీద తనే రాసుకుంటానని అంటే ఓకే అన్నాను. ఎందుకంటే ప్రతి పని కూడా చిన్నప్పటి నుంచి పిల్లలకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలవాటు చేయాలన్నమాట. అందుకని చెప్పి యాన్య నేను రాస్తాను అనగానే ఓకే అన్నాను. ఈ పూజలో అయితే ఫస్ట్ అసలు పిల్లలు కూర్చుంటారా లేదా ఎలాగా అనుకున్నాను. కానీ మా పాప కూర్చొని చేస్తుంటే మా బాబు కూడా నేను కూడా చేస్తానని చెప్పి తనంతట తానే ఈ పూజలో కూర్చున్నాడండి. సో నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. పిల్లలకి మన హిందూ సనాతన ధర్మంలో ప్రతి పండగ వాళ్ళు ఎంతవరకు చేయగలుగుతారో అంత మనం పిల్లలకి చేయించాలండి. అలా చేయిస్తే వాళ్ళకి నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి కూడా ఇది కొంచెం ట్రాన్స్ఫర్ అవుతుందన్నమాట, పూజ ఇలా చేయాలి అనేది. అందుకోసమని మన పిల్లలందరికీ కూడా పూజలు, శ్లోకాలు, పద్యాలు ఇవన్నీ నేర్పించాలండి. వినాయకుడికి ఇష్టమైనటువంటి కుడుములు, మోదకాలు, ఉండ్రాళ్ళు, బెల్లపు తాలికలు, ఇలా ఏరియాని బట్టి స్వామివారికి నైవేద్యాలు మారిపోతూ ఉంటాయన్నమాట. మా సైడ్ పెట్టే నైవేద్యాలు మాత్రమే నేను ఇలా పెడతానన్నమాట. ఇంతకుముందు జిల్లేడుకాయలు అనేవారండి పూర్వం, కానీ దాన్ని కొంచెం మోడర్న్గా మార్చి మోదకాలని ఇలా రకరకాలుగా చేస్తున్నారు. నేను అది కూడా మన నెక్స్ట్ జనరేషన్కి తెలియాలని చెప్పి నేను ఇలా అయితే రెడీ చేశానన్నమాట. ఉదయం పూజ అయిపోయింది. సాయంత్రం స్వామివారికి అయితే నేను ఇలా పులిహోర నైవేద్యంగా పెట్టానండి. పొద్దున్న ఏదో ఒకటి తక్కువైంది అనిపించింది. ఆయనకు కావాల్సింది ఆయనే వడ్డీతో సహా వసూలు చేసుకుంటాడనమాట వినాయకుడు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మీ చిన్నప్పుడు ఎంతమంది ఇలా బుక్స్కి రాశారు పేర్లు?